సినిమా హిట్ అంటే ఈ రోజుల్లో థియేటర్లో కాదు బ్రదర్, ఓటీటీలో ఎంతకి అమ్మారో అది చెప్పుతుంది సినిమా రేంజ్. ఇదిగో మీకోసం టాప్ 10 తెలుగు సినిమాలు, వీటి OTT Rights, ధరలు విని షాక్ అవ్వాల్సిందే. ఇప్పుడు మనం 10 నుంచి 1 వరకు కౌంట్ చేద్దాం. నెంబర్ 10 హిట్ 3. నాని హీరోగా క్రైమ్ థ్రిల్లర్ సిరీస్ హిట్ 3. ఈ సినిమాను Netflix 54 కోట్లకి దక్కించుకుంది. Number 9 Kanappa. Manchu Vishnu dream project. Prabhas, Mohan Lal guest roles కూడా ఉండబోతున్నాయి. ఇది 100 కోట్లకు పైగా ఓటీటీ డీల్తో సంచలనం సృష్టించింది. ఇంకా రిలీజ్ కాకుండానే అమ్ముడైపోయింది. Number 8 game changer. Shankar దర్శకత్వంలో Ram Charan హీరోగా రాజకీయ థ్రిల్లర్. ఓటీటీ రైట్స్ను అమెజాన్ ప్రైమ్, Zee5 కలిపి 100 కోట్లకు తీసుకున్నారు. Number 7 Devara part 1. Junior NTR సముద్రపు బ్యాక్డ్రాప్లో ఓ పవర్ఫుల్ యాక్షన్ స్టోరీ. Netflix ఇది 150 కోట్లకు తీసుకుంది. వచ్చే తుఫాను మొదలైంది. Number 6 OG. Pawan Kalyan gangster లుక్తో మాస్ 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 సినిమా ఇంకా రిలీజ్ కాకముందే Netflix 200 కోట్లకు దక్కించుకుంది. నెంబర్ 5 ఆదిపురుష్. Prabhas రాముడిగా భారీ విజువల్స్తో తెరకెక్కిన సినిమా. కాంట్రవర్సీ ఉన్న OTT rights Netflix and Amazon Prime కలిపి 250 కోట్లు చెల్లించాయి. Number 4 Salaar part 1. KGF director Prashanth Neel Prabhas action and rock style cinema. OTT deal నెట్ఫ్లిక్లో 250 కోట్లకి లాక్ అయింది. బ్లాక్ బస్టర్ ముందు డబ్బే గెలిచింది. Number 3 RRR. Rajamouli, NTR, Ram Charan కలిసి చేసిన మూవీ. ఓటీటీలో Netflix, Zee5, Hotstar కలిపి 300 కోట్ల హిస్టారిక్ డీల్. సినిమా రివ్యూ కంటే ముందు డబ్బే వచ్చేసింది. నెంబర్ 2 కల్కి. Prabhas, దీపిక, అమితాబ్ బచ్చన్ నటించిన science fiction mythology cinema Amazon Prime deal 375 కోట్లు. సినిమా రిలీజ్ కాకముందే ఫ్యూచర్ బిజినెస్ అయిపోయింది. Number 1 Pushpa 2 the rule. Allu Arjun స్టైలే వేరబ్బా, తగ్గేదే లే అంటూనే Netflix వాళ్ళు 385 కోట్లు ఇచ్చి హైయెస్ట్ ఓటీటీ డీల్ క్లోజ్ చేశారు. ఇది ఇండియన్ సినిమా చరిత్రలో biggest OTT rights deal. Pushpa rule చేయడమే కాదు, రికార్డులు కూడా బ్రేక్ చేశాడు. ఇవి మన టాలీవుడ్ నుంచి వచ్చాయి అతిపెద్ద ఓటీటీ డీల్ పొందిన టాప్ 10 సినిమాలు. మీకు ఏది షాకింగ్గా అనిపించింది కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరి మీ రికార్డ్ బ్రేకింగ్ తెలుగు అప్డేట్స్ కోసం Sady Cinemas ను సబ్స్క్రైబ్ చేసుకోండి.